హలో అండి, టుడే మన కిచెన్లో కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఇందుకోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇవి కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇలా కొంచెం కొత్తిమీర ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఉన్న టమాటాలను కూడా తీసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మగ్గనివ్వండి.
చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత టమాటాలు ఇలా మెత్తగా మగ్గిపోయి ఉంటాయి కదండి. ఒక చిటికెడు చింతపండు కూడా వేసి మరొకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్క తీసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేరుశనగ గుళ్ళలో వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు లేదా మూడు వెల్లుల్లి రెమ్మలు, రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. తర్వాత టమాటా కొత్తిమీర కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకోండి. మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా బరకగానే మిక్సీ పట్టుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోటిలో అయినా దంచుకోవచ్చు. మీకు ఈ పచ్చడికి కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చండి. ఈ పచ్చడిని ఇడ్లీ, దోశ, అన్నం, చపాతీలోకి దేనితో తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్.